ఏపీలో బీజేపీ జనసేనలతో కలిసి పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ గ్రాండ్ విక్టరీ సాధించిన సంగతి తెలిసిందే. గతంలో ఎన్నడూ లేని స్థాయిలో ఏపీలో విజయం సాధించింది. ఈ ఉత్సాహంలో ఏపీలో సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ నేపథ్యంలో వచ్చే ఏడాది జరగబోయే గ్రేటర్ ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ క్యాడర్కు ఓ గుడ్ న్యూస్ వినిపిస్తోంది. అవును, రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి ఆసక్తికర చర్చ మొదలైంది. ఇందులో భాగంగా ఈసారి ఎన్నికల్లో అధికార కాంగ్రెస్తో పాటు గ్రేటర్లో బలంగా ఉన్న బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎంలు బరిలోకి దిగనున్నాయి. ఇదే సమయంలో ఏపీలో సార్వత్రిక ఎన్నికల్లో సూపర్ సక్సెస్ అయిన టీడీపీ కూడా రంగంలోకి దిగనుందని అంటున్నారు. ఇటీవల ఏపీలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైన ఇరవై తొమ్మిది రోజుల్లోనే ఏకంగా యాభై లక్షల మార్కును దాటి సరికొత్త చరిత్రను సృష్టించిన సంగతి తెలిసిందే. మరోపక్క ఏపీలో ఎన్నికల ఫలితాల అనంతరం తెలంగాణలోనూ పార్టీలో సభ్యత్వాలు గణనీయంగా పెరుగుతున్నాయని అంటున్నారు. ఈ మెంబర్షిప్లో కనిపిస్తున్న ఉత్సాహం చూస్తుంటే తెలంగాణలో టీడీపీకి తిరిగి మంచి రోజులు వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీకి తెలుగు తమ్ముళ్లు సిద్ధపడుతున్నారని అంటున్నారు. ఇదే సమయంలో బీజేపీతో పొత్తులోనూ గ్రేటర్ ఎన్నికల్లోనూ పోటీ చేసే అవకాశాలు ఉందని అంటుండటంతో గత ఎన్నికల ఫలితాలు అందుకు సంఘీభావం తెలుపుతున్నాయని, సానుకూల సంకేతాలు పంపేదిగా ఉన్నాయని చెబుతున్నారు. రెండు వేల ఇరవైలో జరిగిన గ్రేటర్ ఎన్నికల బీఆర్ఎస్, బీజేపీలు చెరో ముప్పై ఐదు శాతం ఓట్ల షేర్ సాధించగా ఎంఐఎం ఎయిటీన్ పర్సెంట్ సాధించింది. ఇక ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ కేవలం ఆరు శాతానికి మాత్రమే పరిమితమైంది. మరోపక్క సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచినా హైదరాబాదులో ఆ పార్టీ బలం అంతంత మాత్రమే అంటున్నారు. ఈ నేపథ్యంలో ఈసారి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీతో కలిసి టీడీపీ పోటీ కన్ఫామ్ అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ప్రధానంగా కూకట్పల్లి, సనత్ నగర్, జూబ్లీహిల్స్, శేరిలింగంపల్లి, ఎల్బీ నగర్, రాజేంద్ర నగర్ వంటి ఏరియాలు టీడీపీ కంచుకోటలని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలో ఫలితాల అనంతరం ఈ ప్రాంతాలతో పాటు మిగిలిన ప్రాంతాల్లోనూ క్యాడర్ యాక్టివేట్ అవుతున్నాయని అంటున్నారు. మరి ఈ విషయంపై చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి.